హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎవరినైనా సరే ఒక్క రోజులో ఎన్ని గంటలు ఉంటాయి అని అడిగితే అందరూ ఒకటే ఆన్సర్ ఇస్తారు, అది ఇరవై నాలుగు గంటలు. కానీ ఈ ఇరవై నాలుగు గంటల్లో బాగా ముఖ్యమైన మనం ఖచ్చితంగా వాడుకోవాల్సిన గంట ఏది అని అడిగితే దానికి ఆన్సర్ ఒకటే, మనం నిద్రపోయే ముందు గడిపేటువంటి ఆ గంట సమయం. అంటే నిద్రపోయే ఒక గంట ముందు మనం చేసే పనులు మన లైఫ్ స్టైల్ని, టోటల్ లైఫ్ని డిసైడ్ చేస్తాయి. నేనేదో ఇక్కడ ఎగ్జాజరేట్ చేసి చెప్తున్నాను అని మీకు అనిపించవచ్చు, కానీ సైంటిఫిక్గా చేసిన ఎన్నో స్టడీస్లో నిద్రపోయే ముందు గంట ఎంత ముఖ్యమో ప్రూవ్ అయింది. నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ అనే ఒక సైంటిఫిక్ ఆర్గనైజేషన్ చేసిన స్టడీ ప్రకారం నిద్రపోయే ముందు మన బిహేవియర్ కానీ మన హ్యాబిట్స్ కానీ లాంగ్ టర్మ్ మెమరీ మీద ప్రభావం చూపిస్తాయని తేలింది. ఎందుకంటే మనం నిద్రపోయినా సరే మన బ్రెయిన్ పనిచేస్తూనే ఉంటుంది. ఆ రోజులో మనం ఎక్స్పీరియన్స్ చేసినటువంటి మెమరీస్, ఆ డేటా మొత్తాన్ని పడుకునేటప్పుడు కూడా బ్రెయిన్ ప్రాసెస్ చేస్తుంటుంది. అందుకే మీరు గమనిస్తే ఆ రోజులో మనం మన ఆలోచనలు, ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్లు కొన్నిసార్లు మన కలలోకి వస్తాయి. మరి ముఖ్యంగా పడుకునే గంట ముందు ఆలోచించే ఆలోచనలు మన మైండ్లో పడుకునేటప్పుడు కూడా ప్రాసెస్ అవుతూనే ఉంటాయి. అందుకే బెంజమిన్ హార్డీ ఒక మాట అన్నారు, what you do before bed sets the tone for the rest of your life. This is where your deepest habits are formed. సింపుల్గా చెప్పాలంటే పడుకునే గంట ముందు ఏదైనా తేడా జరిగితే అది స్లీప్లోనూ కంటిన్యూ అవుతుంది. అలాగే మైండ్లో దాని ఎఫెక్ట్ ఇంకా తర్వాత రోజుల్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి క్వాలిటీ ఆఫ్ స్లీప్ బాగుండాలన్నా, ఉదయం లేచిన తర్వాత మంచి ఎనర్జీతో నెక్స్ట్ డేని స్టార్ట్ చేయాలన్నా పడుకునే ముందు కొన్ని ముఖ్యమైన పనులు చేయాలి. అలాగే కొన్ని అనవసరమైన పనులు కూడా చేయకూడదు. వాటిని ఈ best three habits before sleep వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా most obvious habit, ditch your phone. పడుకునే ముందు మొబైల్ ఫోన్ వాడకూడదు, ఇది మనందరికీ తెలుసు. కానీ ఆల్మోస్ట్ ఎవరు దీన్ని పాటించరు. ఒక స్టడీ ప్రకారం తేలింది ఏంటంటే almost ninety six point nine percent phone users పడుకునే ముందు స్మార్ట్ ఫోన్ని వాడుతున్నారు అని. ఇంకా దారుణం ఏంటంటే కొంతమంది ఫోన్ని అలా చూస్తూనే తెలియకుండా నిద్రపోతారు. వాళ్ళ తల పక్కన ఫోన్ పెట్టుకుని పడుకుంటారు. దాని నుంచి వచ్చే రేడియేషన్ వల్ల ఎలాంటి దారుణమైనా జరగచ్చు. అలాగే రాత్రిపూట ఫోన్ స్క్రీన్ నుండి వచ్చే బ్లూ లైట్ మన సర్కాడియన్ రిథమ్ని దెబ్బతీస్తుంది. అందుకే కొన్నిసార్లు మీరు గమనిస్తే రాత్రంతా ఫోన్ చూసి పడుకున్నప్పుడు తెల్లారిన తర్వాత కూడా మనకి స్లీపీగా ఉంటుంది, ఒక రకమైన టైర్డ్నెస్ ఉంటుంది. ఇదంతా రాత్రిపూట పడుకునే ముందు ఫోన్ వాడటం వల్ల జరుగుతుంది. సో లైఫ్లో ఏమైనా సాధించాలన్నా, సరిగ్గా పని చేయాలన్నా అన్నిటికంటే ముందు చేయాల్సింది పడుకునే ముందు ఫోన్ని పక్కన పెట్టడం. కాకపోతే ఇది అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకంటే ఆల్రెడీ టెక్నాలజీ కంపెనీలు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ తమ యూజర్స్ని స్క్రీన్కి ఎడిక్ట్ అయ్యే విధంగా కాంటెంట్ జనరేట్ చేస్తున్నాయి. సో ఒక్కసారి స్క్రోలింగ్ మొదలు పెడితే ఆపడం చాలా కష్టం. కాబట్టి పడుకోవడానికి ఒక వన్ అవర్ ముందే కాన్షియస్గా ఫోన్లోని ఇంటర్నెట్ని ఆఫ్ చేసి, నోటిఫికేషన్ని డిజేబుల్ చేసి ఫోన్ని ఒక మూల పెట్టేయండి. ఫోన్ వాడే అలవాటుని వేరే ప్రొడక్టివ్ హ్యాబిట్తో రీప్లేస్ చేయండి. ఒక బుక్ చదవడం లేదా మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, ఇలాంటి పర్సనల్ స్పేస్ని క్రియేట్ చేసుకోండి. పడుకునే ముందు ఫోన్ వాడే అలవాటు పోవాలి అంటే ప్రతిరోజు ఒకే టైంకి నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి. దీనివల్ల సర్కాడియన్ రిథమ్ సెట్ అవుతుంది. బయలాజికల్గా మన బాడీ సిగ్నల్ ఇస్తుంది. సో ఆ టైంలో చేతిలో ఫోన్ లేకుండా ఉంటే నిద్ర ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మొదట్లో ఫోన్ పక్కన పెట్టడం ఖచ్చితంగా కష్టమే, కానీ వన్స్ అలవాటైతే మాత్రం ఫోన్ పట్టుకోవడానికి మీ ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా మీరు ఏం చేయొచ్చు అంటే మాన్యువల్గా తొమ్మిది లేదా పదింటికి రిమైండర్ని సెట్ చేసుకోండి. దానికి ఒక మంచి స్ట్రాంగ్ క్యాప్షన్ని యాడ్ చేయండి. ఆ రిమైండర్ని చూసిన వెంటనే ఫోన్ని పక్కన పెట్టాలనే ఫీలింగ్ మీకు రావాలి. అలాంటి కోట్ ఒకటి రాసుకోండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసే content like shorts or reels within సెకండ్స్లో చేంజ్ అవుతూ ఉంటాయి, బ్రెయిన్ని రియాక్టివ్ మోడ్లో ఉంచుతాయి. అలాగే పడుకున్నప్పుడు మనం చేతులారా మైండ్లో పీస్ని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. సో పడుకునే గంట ముందు no phone, no chaos, only peace. Number two, write three good things for today. Gratitude అనేది మనం సంతోషంగా సంతృప్తిగా బ్రతకడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత. కృతజ్ఞత చూపించినప్పుడు మైండ్లో పాజిటివ్ ఎమోషన్స్ పుడతాయి. దానివల్ల మెంటల్ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఒక స్టడీ ప్రకారం గ్రాటిట్యూడ్ వల్ల పాజిటివ్ ఎమోషన్స్తో పాటు ఫిజికల్గా కూడా చాలా లాభాలు ఉన్నాయని తేలింది. అంటే blood pressure, heart rate, breathing pattern వీటన్నిటిలోనూ తేడా రావడం, పాజిటివ్ చేంజెస్ రావడం గ్రాటిట్యూడ్ వల్ల గమనించారు. గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళలో ఓవరాల్ రిలాక్సేషన్ బెటర్గా ఉంటుందని ప్రూవ్ అయింది. అంతేకాదు, ప్రతిరోజు మీ లైఫ్లో మీరు దేనికైతే గ్రేట్ఫుల్గా ఉంటారో అలాంటి మూడు పాయింట్స్ రాసుకోవడం వల్ల ఓవరాల్ హ్యాపీనెస్ కూడా ఇంక్రీజ్ అవుతుందని తేలింది. ముఖ్యంగా పడుకునే ముందు గ్రాటిట్యూడ్ని ఎక్స్ప్రెస్ చేయడం వల్ల మనలో హ్యాపీ ఫీలింగ్స్ రావడం మాత్రమే కాదు, బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది, స్లీప్ క్వాలిటీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఒక్కసారి మీరే ఆలోచించండి, పడుకునే ముందు జస్ట్ ఒక్కసారి ఈరోజు మంచి జరిగింది అని మనసులో అనుకుని ఒక పాజిటివిటీతో పడుకుంటే యాంగ్జైటీ ఉండదు, ప్రశాంతంగా నిద్రపడుతుంది. గ్రాటిట్యూడ్ అంటే ఎంత బిజీగా ఉన్నా టైం తీసుకుని మన జీవితంలో జరిగే మంచిని అప్రిషియేట్ చేయడం. ఇది బ్రతకడానికి మనకి మనం ఇచ్చుకునే భరోసా. మన భుజం మీద మనమే చెయ్యేసి జరిగిన మంచిని, అందులో మన పాత్రని మెచ్చుకోవడం. ఈ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయడం కొంతమందికి కొత్తగా ఉండవచ్చు. ప్రాక్టీస్ చేసేటప్పుడు కానీ బుక్లో రాసేటప్పుడు కానీ అసలు మనల్ని మనం పొగుడుకోవడం ఏంటని వింతగా అనిపించవచ్చు. కానీ ఎన్నో స్టడీస్ గ్రాటిట్యూడ్తోనే హ్యాపీనెస్ అండ్ పాజిటివిటీ, ప్రొడక్టివిటీ పెరుగుతాయని నిరూపించారు. సో పడుకునే ముందు ఒక పేపర్ మీద మీరు గ్రాటిట్యూడ్ చూపించాలనుకున్న జస్ట్ ఒక త్రీ పాయింట్స్ని రాయండి. ఈ మూడు పాయింట్స్ ఆ రోజులో మీ విజయాలు అనుకోండి. ఇవేమి బీభత్సమైన పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ అవ్వక్కర్లేదు. ఒక చిన్న టాస్క్ని కంప్లీట్ చేసిన ఒక రోజులో మీకు పాజిటివ్గా అనిపించిన పాయింట్స్ని రాయండి చాలు. అది ఎలాంటిదైనా పర్లేదు, ఎవరి గురించైనా పర్లేదు, జస్ట్ మీ మనసుకు నచ్చితే చాలు రాసేయండి, ఎక్కువ ఆలోచించకండి. ఉదాహరణకి నా గ్రాటిట్యూడ్ జర్నల్లో ఎలాంటి పాయింట్స్ ఉంటాయంటే, I am grateful for finishing the video script today, I am grateful for not eating junk food outside, I am grateful for having healthy conversations with family. ఇలా ఆ రోజులో జరిగిన నేను చేసిన పనుల్ని గ్రాటిట్యూడ్ జర్నల్లో రాసుకుంటాను. సో ఫ్రెండ్స్, సో ఒక రోజులో ఎన్ని చిరాకులు ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా పడుకునే ముందు మూడు మంచి విషయాల్ని రాసుకోవడం వల్ల ఆ డే చాలా బాగుంటుంది. అదే మనకు కావాల్సిన సంతోషాన్ని ఇస్తుంది. So write three good things happened every day. Next, write three priorities for tomorrow. రాత్రి పడుకుని రేపొద్దున్నే లేచిన తర్వాత ఆ రోజంతా ఏం చేయాలో ప్రతిదీ పక్కాగా మినిట్ టు మినిట్ ప్లాన్ చేసుకోవాలి. ఈ ముక్క నేనేం చెప్పట్లేదు, ఎందుకంటే ఒక టు do list పెట్టుకుని ఎక్కువ టాస్క్లు యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతే పొద్దున్నే లేవగానే మైండ్లో యాంగ్జైటీ మొదలైపోతుంది. ఇన్ని పనులు ఆ బాబోయ్ అంటుంది. రాత్రి పడుకునే ముందు ప్రాక్టీస్ చేసిన ఆ గ్రాటిట్యూడ్ అండ్ అండ్ ఆ పాజిటివ్ మైండ్ సెట్ మాయమైపోతాయి. అసలు నేనేమి చేయలేకపోతున్నానని గిల్టీ ఫీలింగ్ స్టార్ట్ అయిపోతుంది. యాక్చువల్గా ఒక రోజుని ఎలా గడపాలి, ఏమేం పనులు చేయాలి అనేది ముందే ప్లాన్ చేసుకోవడం మంచిదే. కానీ ప్లానింగ్కి, ఓవర్ థింకింగ్కి, అనవసరమైన బర్డెన్కి చాలా తేడా ఉంటుంది. అందుకే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే పడుకునే ముందు రేపు ఏం చేయాలనుకుంటున్నారో జస్ట్ ఒక మూడు పనుల్ని ప్రయారిటీస్గా పెట్టుకోండి. ఈ మూడు పనులు తప్ప ఇంకే పాయింట్స్ రాసుకోకండి. ఎందుకంటే ప్రొడక్టివిటీ అనేది మీకు పని చేయడానికి ఒక పాజిటివ్ మోటివేషన్ ఇవ్వాలి, కానీ అనవసరమైన స్ట్రెస్ని ఇవ్వకూడదు. అందుకే జిమ్ కోలిన్స్ అనే ఒక బిజినెస్ ఎక్స్పర్ట్ ఒక మాట చెప్పాడు, if you have more than three priorities you don't have any. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన లాజిక్ ఉంది, అదేంటంటే ఈ మూడు టాస్క్లు కాదు, ప్రయారిటీస్. అంటే పొద్దున లేచిన తర్వాత ఆ రోజులో మీరు చెయ్యబోయే ఈ మూడు పనులు అతి ముఖ్యమైనవి. అలాగే మీ లైఫ్లో మీరు ఏదైతే సాధించాలని గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ని రీచ్ అవ్వడానికి ఈ మూడు పనులు మీకు హెల్ప్ చేస్తాయి. ఎందుకంటే ఒక్క రోజులో మనం చేయాల్సిన పనులు, డిఫరెంట్ టాస్క్లు చాలా ఉంటాయి, కానీ ప్రయారిటీస్ మాత్రం మూడే ఉంటాయి. So write your top three priorities for the day. ఇలా మూడు ప్రయారిటీస్ని రాసుకోమని ఎందుకు చెప్తున్నానంటే జనరల్గా మనందరం కూడా డైలీ ఒక ఫిక్స్డ్ రొటీన్కి అలవాటు పడిపోతాం. ఒకే వర్క్ రొటీన్ లేదా ఒకే డైలీ జాబ్కి అలవాటు పడి ఒక కంఫర్ట్ జోన్లో ఉండి మన లాంగ్ టర్మ్ గోల్స్ని పట్టించుకోం. అందుకే లాస్ట్ ఇయర్ ఎలా ఉందో ఈ సంవత్సరం కూడా అలాగే ఉంది, వచ్చే సంవత్సరం కూడా అలాగే ఉంటుంది, ఎలాంటి మార్పు ఉండదు. మార్పు రావాలంటే మాత్రం మనం మన ప్రయారిటీస్ని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకోవాలి. మార్క్ వేజర్ అనే ఆయన ఒక మాట అన్నాడు, if you want tomorrow to be better than today then be prepared to do something different today than you did yesterday. రేపనేది నీకు నచ్చినట్టు ఉండాలి, బాగుండాలి అంటే నిన్న చేసిన దానికంటే ఈరోజు ఇంకొక కొత్త పని చేయి. కానీ కొత్త పని చేయాలంటే బ్రెయిన్ ఎప్పుడూ సిద్ధంగా ఉండదు, ఖచ్చితంగా అడ్డుపడుతుంది. తేలిగ్గా ఉండే రూట్ని ఫాలో అయిపో, ఎందుకు నీకు కష్టం అని మ్యానిపులేట్ చేస్తుంది. సో దాన్ని మనం మ్యానిపులేట్ చేయాలి అంటే పడుకునే ముందు పేపర్ మీద లైఫ్లోనూ రేపు చేయబోయే పనుల్లోనూ ప్రయారిటీస్ ఏంటో క్లారిటీగా రాసుకోవాలి. ఇలా రాయడం వల్ల బ్రెయిన్కి కూడా అలవాటు అవుద్ది, మనం సీరియస్గా ఉన్నాము అని మన బ్రెయిన్ గుర్తిస్తుంది. సో పెద్దగా అడ్డుపడకుండా ఆ పనులు చేయడంలో మనకి హెల్ప్ చేస్తుంది. కాబట్టి write three priorities for tomorrow before going to sleep.
సో ఇలా మనం వీడియో చివరికి వచ్చేసాం. ఫైనల్గా వీడియోలోని త్రీ పాయింట్స్ని మళ్ళీ ఇంకొకసారి రివైజ్ చేసుకుందాం. One hour time period before we go to sleep is most crucial time of the day. పడుకునే ముందు ఆ గంట చాలా చాలా విలువైన సమయం. దాన్ని గనక సరిగ్గా వాడుకుంటే స్లీప్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది, లైఫ్ క్వాలిటీ కూడా బెటర్ అవుతుంది. దానికోసం త్రీ హ్యాబిట్స్ని మనం ఫాలో అవ్వాలి. Ditch your phone before going to bed. నిద్రపోయే గంట ముందు ఫోన్ని పక్కన పెట్టేయండి. ఒక రిమైండర్ పెట్టుకుని ప్రతిరోజు ఒక ఫిక్స్డ్ టైంకి నిద్రపోయే గంట ముందు ఫోన్ని ఆఫ్ చేయండి. ఆ టైంని మీ పర్సనల్ గ్రోత్ కోసం వాడుకోండి. గుర్తుపెట్టుకోండి, నిద్రపోయే ముందు ఫోన్ వాడితే మైండ్ గజిబిజి గందరగోళం అయిపోతుంది. ఆ ఇంపాక్ట్ తర్వాత రోజు మీద పడుతుంది. Write three good things for today. Gratitude చూపించడం సంతోషంగా బ్రతకడానికి మొదటి మెట్టు. సో రోజులో మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చిన, మీరు మంచిగా ఫీల్ అయిన పాయింట్స్ని ఒక పేపర్ మీద రాసుకోండి. గ్రాటిట్యూడ్ జర్నల్ని మెయింటైన్ చేయడం మొదలు పెడితే జీవితం చాలా సంతృప్తిగా ఉంటుంది. ఈ పని పడుకునే ముందు చేయడం వల్ల మైండ్లో ఒక రిలాక్సేషన్ పెరిగి క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది. Write three priorities for tomorrow. ప్రతి ఒక్కరికి లైఫ్లో కొన్ని గోల్స్, డ్రీమ్స్ ఉంటాయి. కానీ రోజువారి పనుల్లో పడి ఒక రొటీన్ లైఫ్కి అలవాటు పడిపోయి వాటిని మనం మర్చిపోతూ ఉంటాం, సరైన ప్రయారిటీ ఇవ్వం. సో పడుకునే ముందు అలాంటి ఒక మూడు ప్రయారిటీస్ని రాసుకోండి. అంటే ఇవి నిద్ర లేచిన తర్వాత మీ లాంగ్ టర్మ్ గోల్స్ కోసం రేపు మీరు చేయబోయే మూడు పనులు. ఇలా ప్రతిరోజు చేయడం మొదలు పెడితే ఎప్పటి నుండో ఒకేలా సాగిపోతున్న మీ లైఫ్లో కొత్త మార్పుని మీరు గమనించగలుగుతారు. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు పడుకునే ముందు ఈ మూడు అలవాట్లు మీకు కావాల్సిన ప్రొడక్టివిటీని, క్వాలిటీ ఆఫ్ లైఫ్ని అందిస్తాయని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నా కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.